Welcome to R five T V news. Prakasam జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో విద్యావంతులు, మేధావులు వేదికలో కూటమి ప్రభుత్వం మార్కాపురం జిల్లాగా దర్శిని కలపకుండా మార్కాపురం జిల్లా కేంద్రంగా గిద్దలూరు, కనిగిరి, ఎర్రగొండపాలెం జిల్లాగా ప్రకటించడం చాలా బాధాకరమని, మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం పరిసర ప్రాంతాల్లో అటవీ ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయని.
మార్కాపురం ఆర్థిక వనరులు లేవని, అదే దర్శి నియోజకవర్గాన్ని మార్కాపురంలో కలిపినట్లయితే దొనకొండలో యాభై వేల ఎకరాల ప్రభుత్వ భూమిని పరిశ్రమలుగాను ఉపయోగించగలిగితే ఆర్థిక వనరులు అందుతాయని, దర్శి నియోజకవర్గం నుంచి వ్యవసాయానికి కూలి పనులకు మార్కాపురం వలస వస్తున్నందున దర్శి నియోజకవర్గాన్ని దొనకొండ కురిచేడుతో పాటు దర్శిని మార్కాపురంలో కలపవలసిందిగా సంతకాల సేకరణ చేసి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు.
పురాణ కాలం నుండి మార్కాపురం గజారణ్యంలో ఉండేదని మనకు గ్రంథాల ద్వారా తెలుస్తుంది. అయితే ఇప్పటికీ కూడా అరణ్యంగా అనేది మిగిలిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. నేను ఈ మార్కాపురం జిల్లా చేసిన తర్వాత మార్కాపురం జిల్లాలో అతి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతం దగ్గర ఉన్నటువంటి దర్శి ప్రాంతము, అలాగే దొనకొండ, కురిచేడు ప్రాంతాలు కూడా మార్కాపురంలో కలవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సందర్భంగా మా మార్కాపురం యొక్క దీనస్థితి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందో ఒక చిన్న కవిత ద్వారా నేను చెప్పదలుచుకున్నాను. మన ఊరు మార్కాపురం మనది కష్టాల కాపురం, మన ఊరు మార్కాపురం మనది కష్టాల కాపురం. తూర్పున కేశవస్వామి కోనేరు, పశ్చిమాన పలకల ఫ్యాక్టరీలు, ఉత్తరాన ఎస్వికే కళాశాల, దక్షిణాన భారతీయ స్టేట్ బ్యాంక్. ఇవి మన ఊరి ఒకప్పటి సరిహద్దులు. మార్కాపురం ఒక వందేళ్ల క్రితము, యాభై ఏళ్ల క్రితము చాలా చిన్నదిగా ఉండేది. ఆనాటి పరిస్థితి అది.
పలకబెచ్చల గోడలు, బోదా చొప్పల కప్పులు, పేడ అలికిన నేలలు, పేదరికంతో సావాసాలు, ఇవే మా అప్పటి నివాసాలు. ఇది మా అప్పటి పరిస్థితి. ఊరంతా ఉప్పు నీళ్లు, అక్కమ్మ బావి మాత్రమే మంచినీళ్లు, కోడికూతతో బావి గిలక మోత ఆగేది కాదు అర్ధరాత్రి దాకా. ఇవి మన ఊరి నీటి ఇక్కట్లు. ఇంటింటా బోడి పలకల రంగు, ఊరంతా రాతి పలకల దుమ్ము, ఫ్యాక్టరీల చెక్క ఫ్రేమ్ వర్కు, ఫ్యాక్టరీల్లో చెక్క ఫ్రేమ్ వర్కు, కార్మికులు చెక్క పొట్టు బొక్కు. కట్ చేస్తే క్యాన్సర్ రోగాలు, టీబీ మరణాలు, తాలూకాలో ఒకే ప్రభుత్వ ఆసుపత్రి, పడకలెన్నో తెలియదు కానీ శవాల గది మాత్రం పెద్దగా ఉండేది. డొక్కల కరువును అనుభవించారు. ఇది అంబలి కేంద్రాలను ఆశ్రయించారు. ఇది మన ముందు తరాల వెధ వెధలు వెధల గాథలు. ఇప్పుడేదో నాలుగు వేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయనే కానీ నాలుగేళ్ల కరువు వస్తే మళ్ళీ చరిత్ర మొదటికి వస్తుంది. అందుకే అడుగుతున్నాం, వెలుగొండ ప్రాజెక్టును వేగవంతం చేయాలి, మార్కాపురం జిల్లాను సమగ్రంగా ఇయ్యాలి. అంటే ముందుగా పేర్కొన్నట్లుగా ఐదు నియోజకవర్గాలతో దర్శి కలుపుకొని మార్కాపురము, ఎర్రగొండపాలెము, గిద్దలూరు, కనిగిరి, దర్శి ఈ ప్రాంత ఈ ఐదు నియోజకవర్గాలు ఉంటేనే ఇది సమగ్రమైనటువంటి జిల్లా అవుతుంది. కాబట్టి మరి ప్రభుత్వం వారు మా మొరని ఆలకించి ఈ విధంగా ఒక మంచి జిల్లాను ప్రకటిస్తే త్వరగా అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుందని మేమంతా కూడా భావిస్తున్నాం.
మేము పశ్చిమ ప్రకాశం విద్యావంతులు మేధావుల వేదిక తరఫున కొత్త మార్కాపురం జిల్లా కావాలని ఆనాడు ఉద్యమాలు చేశాం. ఈనాడు కూడా జిల్లాను ప్రకటించినప్పటికీ మాకు అసంతృప్తిగా ఉంది. అందుకే మేము విద్యావంతులం మేధావులం ఆలోచించి గతంలో జరిగిన పొరపాట్లు మళ్ళీ జరగకుండా ఇప్పుడైనా మనం అందరం మేల్కొని అభివృద్ధి అంటేనే నీళ్లు, పరిశ్రమలు, నిధులు, నియామకాలు. అటువంటిది మనందరము ఆరు ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలతో కూడిన జిల్లాను ప్రకటించమని ఆనాడు అడిగాము. ఆనాడు దర్శి ప్రాంతం వాళ్ళు కూడా అభ్యంతరం తెలపలేదు. కానీ నిన్న మొన్న జరిగిన క్యాబినెట్ సమావేశంలో అర్ధాంతరంగా నాలుగు నియోజకవర్గాలే ఇచ్చి మీకు జిల్లాను ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పడం మమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసింది. దీనికి మరొకసారి మన ప్రాంత వాసులంతా ప్రస్తుతం మార్కాపురం జిల్లాగా ప్రకటించినందుకు కూడా సంతోషమే, కానీ దీన్ని కూడా కలపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గత పది రోజులుగా అనేక మీడియా ద్వారా, పత్రికల ద్వారా, అదేవిధంగా అనేక కార్యక్రమాల ద్వారా తెలియజేస్తున్నప్పటికీ ఇంకా ముందుకు తీసుకెళ్ళేది ప్రభుత్వము వరకు చేరే విధంగా చేయాలని మేము ఈ కార్యక్రమాలు ఇవాళ చేస్తున్నాం. అయితే దొనకొండను ఇక్కడ కలపమంటున్నాం. ఎందుకంటే దొనకొండ దొనకొండ అనేది ఒక రాష్ట్ర, అప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు ఒక రాష్ట్ర హోదాకు, ఒక రాష్ట్ర రాజధాని నిర్మాణానికి అన్ని అవకాశాలు ఉన్నాయని ఆనాడు శ్రీకృష్ణ కమిటీ చెప్పింది, శివరామకృష్ణన్ కమిటీ చెప్పింది. తదనుగుణంగా అక్కడ నలభై వేల చిల్లర ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్నది. ఇప్పటికే ప్రభుత్వాలు అక్కడ ఇండస్ట్రియల్ సిటీ క్యారిడార్ అని, పారిశ్రామిక అభివృద్ధి క్యారిడార్ అని, అదేవిధంగా బహుళ ఉత్పత్తుల పార్కులని ప్రభుత్వాలు గత రెండు ప్రభుత్వాలు ప్రకటించున్నాయి. కాబట్టి అక్కడ బ్రిటిష్ కాలంలోనే అక్కడ ఎయిర్పోర్ట్ ఉన్నది. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో దాన్ని ఒక వ్యూహాత్మక ప్రాంతంగా ఆనాడే గుర్తించారు. అంటే ప్రపంచంలోని ఒక సురక్షిత ప్రాంతంగా గుర్తించారు. కాబట్టి ఇన్ని ప్రతి విశిష్టతలు ఉన్న మార్ దొనకొండను ఇక్కడ కలపాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ పలకల కంపెనీలు మూతపడ్డాయి, ఇక్కడ ఉపాధి లేదు, ఇక పరిశ్రమ చిన్న తరహా పరిశ్రమలు లేవు, ఇంకా భారీ తరహా దేవుడు ఎరుగు. అయితే ఇక్కడ చదువుకున్న పిల్లలకు ఈ ప్రాంతంలోనే ఉద్యోగాల కల్పనకు రేపు అది పారిశ్రామిక వాడగా అభివృద్ధి చెందితే మా ప్రాంతం, మా పిల్లలు ఇక్కడ చదువుకుంటారు, ఇక్కడే ఉద్యోగాలు పొందే అవకాశం ఉంటుంది. ఇటువంటి సదవకాశం మనకు వచ్చినప్పుడు ఈ జిల్లా ఇప్పుడు ఇచ్చినందుకు కూడా ఇంకా మేము అడిగిన విధంగా ఈ దొనకొండని ఇస్తే మేము బాగుపడతాం, మా కాళ్ళపైన మేము నిలబడతాం, మాకు వెలుగొండ కూడా పూర్తి అయితే మా మన ప్రాంతం సస్యశ్యామలు అవుతుంది, మంచి పంటలు పండుతాయి, బంగారు మార్కాపురం జిల్లాగా ఏర్పడుతుంది. అందుకనే మా అందరి తపనాదే. అందుకనే ప్రజలు కదలాలి, విద్యావంతులు కదలాలి, మేధావులు కదలాలి, అదేవిధంగా అనేక వర్గాల ప్రజలు కలవాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. ఇది తప్పకుండా మా ఈ నూతనంగా ఇచ్చిన ఈ మార్కాపురం జిల్లాలో దొనకొండ ప్రాంతాన్ని కలపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. తప్ దర్శి నియోజకవర్గాన్ని మీరు ఇచ్చిన హామీ మేరకే మేము అడుగుతున్నాం.
దర్శి నియోజకవర్గం
మీరు ఇచ్చిన హామీయే కదా ఇప్పుడున్న ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీయే కొత్త జిల్లా హామీ మేరకు ఇవ్వాలి, లేకుంటే మేము నిరసనలు తెలియజేస్తాం.
హామీ మేరకు.
ఇది మా ప్రజాస్వామిక హక్కు. ఈ మధ్యకాలంలో మా ప్రజాస్వామికంగా మాకు గొంతును వినిపించడానికి అధికారులు కూడా సహకరించని పరిస్థితి, ఇప్పటివరకు మాకు పర్మిషన్లు ఇవ్వని పరిస్థితి. ఏమిటి ఇది? ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నామా లేకపోతే పెత్తందారి వ్యవస్థలో ఉన్నామా? మాకు అర్థం కాని పరిస్థితి. ఎవరి కోసం ఈ పోరాటం? ఈ ప్రాంత మన యువత కోసం, మన కోసం, మన కోసం మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉందని మేమంతా ప్రతినమూని పోరాడుతున్నాం. అనేక మంది కదలాలని చెప్తున్నాం. ఇంకా అనేక క్రమ కార్యక్రమాల ద్వారా మేము మా యొక్క నిరసనను, మా యొక్క డిమాండ్ తెలియజేయాలని ఈరోజు ఈ సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టామని తెలియజేస్తూ ధన్యవాదాలు.